ప్రెగ్నన్సీటైం లో హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే బిడ్డకి ప్రమాదమా అనే విషయంపై చర్చించుకుందాము. చాలా బాగా మంచి ప్రశ్న అండి. ప్రెగ్నెన్సీ టైంలో హోమియోపతి తీసుకోవడము చాలా సురక్షితంగా ఉంటుంది. ఎలాగా అంటే ప్రెగ్నెన్సీ వారిలో మూడో నెల నుంచి ఏదైనా రికరెంట్ అబార్షన్స్ అయినా కానీ పల్సటిల్లా, సెపియా రెండు మూడు ఐదు నెలల్లో రికరెంట్ అబార్షన్స్ వచ్చినట్లయితే పల్సటిల్లా, సెపియా మరియు కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల అబార్షన్స్ అనేవి జరుగుతాయి. దానికి ట్యూబర్క్యులం అనే మెడిసిన్, కొంతమందిలో బిడ్డ అడ్డం తిరగడం లాంటి సమస్యలు బ్రీచ్ ప్రెజెంటేషన్స్ అని అంటారు. దాన్ని బ్రీచ్ ప్రెజెంటేషన్ నుంచి సిఫాలిక్ ప్రెజెంటేషన్ తీసుకురావడానికి ఆర్నికా లాంటి మెడిసిన్స్, మెడోరినం లాంటి మెడిసిన్స్ చాలా ఉన్నాయండి. మరికొందరిలో అలసట, ముఖ్యంగా అలసట అలసటలో కాలిఫాస్, అవినా లాంటి మెడిసిన్స్. కొంతమందికి నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ కి మార్నింగ్ సిక్నెస్ అంటే ప్రొద్దున పూట వామిటింగ్స్ వస్తాయి. దానికి సోమ్నిఫెరా అనే మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుందండి. మరికొందరిలో ఛాతిలో మంట, అసిడిటీ, ఆరు నెలల ప్రెగ్నెన్సీ వారిలో ఆరు నెలల తర్వాత వచ్చే గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ కి బి ట్వంటీ ఫైవ్ లాంటి మెడిసిన్స్ చాలా బాగా ఉన్నాయండి. మరికొందరిలో సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీలో సడన్ గా బ్లీడ్ అవ్వడము, యూట్రస్ కిందికి జారడము, వారిలో ఆర్నికా, ఫాస్ఫరస్ లాంటి మెడిసిన్స్. మరికొందరిలో మలబద్ధకము, కాన్స్టిపేషన్, వారికి ఓపియం లాంటి మెడిసిన్స్. మరియు మరికొందరిలో యాంగ్జైటీ, సడన్ గా డిప్రెషన్, ఆందోళన లాంటి సమస్యలు మైల్డర్ డోస్ లో కాలిఫాస్ అలాంటి మెడిసిన్స్. కొంతమందికి నిద్ర అనేది పట్టదు ఐదు నెలల తర్వాత, ఐదు నెలల ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో నిద్ర సమస్యతో బాధపడుతుంటారు, వారికి కాలిఫాస్ మెడిసిన్స్ ఉన్నాయండి. దాంతో పాటు డాక్టర్ పర్యవేక్షణలో ఖచ్చితంగా ఇలాంటి మెడిసిన్స్ స్వతహాగా తీసుకోకుండా డాక్టర్ సలహాతో తీసుకున్నట్లయితే చాలా చాలా సురక్షితం అండి. కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో సురక్షితంగా ప్రెగ్నెన్సీలో మందులు వాడచ్చు. ధన్యవాదాలు.